నాన్న, అది వేసుకునే సొక్కనా? పాతది ఎందుకు వేసుకునేది? వేసుకునేది వద్దులే.
బురద అవదులేమ్మా.
అయితే మార్కులు ఏమి లేవులే నాన్న.
వేసుకో.
హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel
Palleturi jevitham.
నేను మీ సితారాని. ఎలా ఉన్నారు? అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇదైతే మొన్న వచ్చాము, నిన్న ఈరోజు వచ్చిన రోజుతో లెక్క అయితే 3 రోజులండి. చేలోకి అయితే వెళ్తున్నాం. పొద్దున్నే టైం అయితే 6 దాటిందనమాట. అంటే ఎండ ఎక్కువగా ఉండడం వల్ల పెందలాడే వెళ్ళి కాసేపు అదే కాయ అయితే లాగి మళ్ళీ మనం అగ్గి <laughs> పడకాకుండా ఇంటికి అయితే వచ్చేసేస్తాం. అంటే కొంచెం బాగోలేదని నేనైతే వచ్చేసేస్తున్నానండి. నాన్న కండువా లేదు నాకు, ఇక అన్నం కూడా తినలేదండి.
అక్కడికి ఎవడు వెళ్తాడు?
బాక్స్ పెట్టుకుని అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. నిన్న వెళ్ళాము, ఫోన్ ఛార్జింగ్ లేదని వీడియో అయితే తీయడం కుదరలేదనమాట. ఇప్పుడు మనం వెళ్ళేది మొత్తం అయితే వీడియో తీసి చూపిద్దాం, సరేనా? ఇప్పుడు నువ్వెందుకు వస్తున్నా?
అత్త
కాయ లాగుతావా? లాగుతావా? సరే మరి తీసుకో, సంచి తీసుకో. ఈ సంచి ఏది? పా దిగు. థైరాయిడ్కి బిళ్ళలు అయితే ఇచ్చారు. ఒకటా?
ఒకటగా.
పొద్దున్నే పరగడుపున అయితే ఆ బిళ్ళలు అయితే ఖచ్చితంగా వాడాలంట. కాకపోతే ఇందులో మైనస్ ఏంటంటే అది ఏ థైరాయిడ్ అనేది అయితే చెప్పలేదండి. ఇందులో ఒక షాకింగ్ న్యూస్ ఏంటంటే డాక్టర్ గారే ఇదయ్యారంట.
ఆ కవర్
థైరాయిడ్ అమ్మకు వచ్చేసి అది పర్సంటేజ్ ఎంత అనే ఉంటుందో మనకు తెలీదు, 100 అయితే ఉందంట. అమ్మో 100 ఉందా అని చెప్పి అన్నారంట.
100.
దేవుడు చాలా మేలు చేశాడు నిజంగా.
రోజు వేసుకోవాలా?
వేసుకోవాలి.
వేసుకుని తగ్గిద్దా?
హలో మెర్సీ, హాయ్.
జంగలా.
జాగ్రత్తగా ఉండండి ఇంటి దగ్గర, సరేనా? సిరి అన్సి అయితే ఇంకా లేకలేదండి. మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్.
ఆగా ఒక్క నిమిషం నీ మాటలే చెప్పు. చాలా మంది నీకు ఎట్టుందని అని అడుగుతున్నారు. ఇప్పుడు నీకు ఎట్టుంది చెప్పు.
ఇప్పుడు
నీకు ఇప్పుడు అప్పుడు పోయినసారి బాగాలేదు కదా, అదండి సంగతి. అమ్మకైతే ప్రాబ్లం వచ్చేసి థైరాయిడ్ అనమాట. ఈ మెడిసిన్ వాడిన తర్వాత అయితే కంట్రోల్ అయిద్ది అన్నాడా లేదా తగ్గిద్ది అన్నాడా? అన్నాడుగా.
వేసుకుని మళ్ళీ టెస్ట్ చేసుకుంటా.
మళ్ళీ దేవుడి దయ వల్ల తగ్గిపోద్దిలే.
ప్రార్థన చేయండి మీరందరూ, మీకు వందనాలు.
వందనాలు. అమ్మా. సిరి అన్సి సినిమా లేగవాళ్ళ వీళ్ళు అంచిగా అంచి వీళ్ళిద్దరూ లేగలేదండి. ఏం లేచావు నేను చేను కాడికి వస్తానంటుంది. వీళ్ళు పని చేయదు పాడలేదు, చేసేవాళ్ళని చేయనివ్వదు.
చేస్తా చేస్తా చేస్తా.
వంటగది కొంచెం బాగోలేదులేండి, అంటే ఇప్పుడే కదా తెల్లారింది. ఈరోజు మనకు బాక్స్లోకి వచ్చేసి వంకాయ పులుసు అన్నం వంకాయ.
టమాటా.
అబ్బో భలే చేస్తున్నావు పక్కన.
అక్కడ అన్నం పెట్టి నుండి.
అబ్బా
మా నన్ను నోటికొస్తే 100 రూపాయలు.
నోటుకొస్తే అంటే మాట చెబితే 100 రూపాయలా అంతేనా?
100 రూపాయలు. అంతే.
నీకు డైలాగ్ చెప్పడం రాలా.
ఇవి కాయలు పట్టుకో.
నారింజకాయలు. మా నాన్న పొద్దున్నే లేపాడండి, హడావిడి చేస్తున్నాడు, అస్సలు కూర్చొనియట్లేదు. పొద్దెక్కిపోతుంది పొద్దెక్కిపోతుంది అని చెప్పానని.
దబ్బురయ్యా ఏళ్ళ పట్టు చాలు పట్టు.
నాన్న చక్కగా ఉన్నానన్న, బాయ్.
బాయ్ బరువు ఎత్తుకుని బాయ్ చేస్తున్నా. లేవమ్మా
మరి పిల్ల ఆడెత్తుకుంటున్నానా?
నడిచిద్ది.
కాల్లో కాలువ దాటాలి. నువ్వెళ్ళు నువ్వెళ్ళు నువ్వెళ్ళు, తాత మేడ మీద ఎక్కించుకుంటాడు వెళ్ళు.
ఇప్పుడు
కాలువ దాటాలి. మంచు అబ్బో ఇటు బాగా మంచు ఎక్కువగా ఉంది.
ఈ మనిషి మరి అగ్గేసేది.
నిజంగానే మనకింటికి వెళ్ళే తక్కువగానే ఉంది, ఇటు ఎక్కువగా ఉంది. ఈ కాలువ దాటి అవతల ఒడ్డుకైతే ఇప్పుడు వెళ్ళాలండి. పిల్లలు ఎక్కించుకోనా?
ఆ పిల్లలు సంగతి మరి ఎట్ట బిందె ఎత్తుకుంటావా?
నేను ఎత్తుకురానయ్యి.
ఏంటి పిల్లలు ఎత్తుకుంటారు మీరా? చింతల్లే ఎక్కు, ఇద్దరి మీద ఎక్కు, పైకి ఎక్కు, పైకి మెల్ల మీద ఎక్కు, తాత మెల్ల మీదకి.
అమ్మ నేను అక్కడ ఉన్నా.
నలభై రా బరువు వేసుకో.
బుర్ర వేసుకో, భుజం వేసుకో.
ఇక్కడ ఎక్కాలి పైకి, పైకి ఎక్కితే తాత తీసుకెళ్తాడు.
లేపమ్మా పిల్లల్ని.
ఏ ఏ కాలే కాలే,
పట్టుకో.
ఇది పట్టుకో.
ఏయ్
అట్లా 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 మెడక వేసుకో. అట్లా అట్లా
గట్టి పట్టుకో నానే, పిల్లే పట్టుకుంది, నువ్వు పిల్లని పట్టుకో.
అట్లా వేసుకో. వెళ్ళిపోండి వెళ్ళిపోండి. కండ పెట్టి కండ పెట్టుకుంటా.
జాగ్రత్త వస్తారా, కాళ్ళు జారి మాకు చెప్పులు పోతాయి. బింది పడేస్తాడేమో. అవి అక్కడ లోతు, అక్కడ లోతు. ఇప్పుడు మనం వెళ్ళే టైం వచ్చిందండి. ఇప్పుడు నేను కూడా వెళ్తున్నాను. అప్పుడు చల్లగా ఉన్నాయి నీళ్ళు.
కాలువ సంత లోతు తిరిగేవాళ్ళు బోల్ దూరం ఉంది.
సితార వెళ్ళిపోతుంది.
కాళ్ళు ఎత్తేసేసేసి జడ తడిసిపోతుంది.
అందుకని మేకదాన్ని అబ్బాయి ఎత్తుకొస్తాడు అన్న. అయిపోయింది అక్కడే గుత్తి.
ఒక్కరా లోతండి. దిగింది చేతారా. పొద్దు పొద్దున్నే చేపలు అయితే పడుతున్నారండి అక్కడ. ఇదిగోండి మనకి ఇక్కడ పొద్దున్నే చేపలు అయితే పడుతున్నారు వలేసి. నిన్న మేము వచ్చినప్పుడు పెద్ద పెద్ద చేపలు, తెల్ల చేపలు ఒడ్డుకు కొట్టుకుని వచ్చేసినాయి అనమాట. ఫోన్ తీసుకురాలేదు కాబట్టి వీడియో అయితే తీయలేదనమాట. నిజంగా చాలా అర కేజీ పైకి వచ్చినాయి చేపలు అవి. అమ్మ రొప్పు కూడా వచ్చేసింది.
చిన్నగా
అసలు మంచు మీద ఉందండి అసలు చేను. నాకు అసలు చేనే తెలియదు ఎక్కడనేది. ఇక్కడ పందిర్లు వేసుకుంటున్నారు. చేలో మనకు కూడా పందిరి వేసారనమాట. కాయలాగి మధ్యాహ్నం కూర్చుంటాకి చల్లగా ఉంటుందని చెప్పానని. ఈ పందిరే చాలా కష్టంగా కనపడుతుంది. ఓ బాబు అసలు కానరాట్ల, మంచు బాగా ఎక్కువగా ఉంది. ఇంకో విషయం చెప్పాలండి, ఈరోజు మాతో పాటు బయట కూలోళ్ళు కూడా కాయలాగడానికి అయితే వస్తారు.
ఇంకా
వాళ్ళు వచ్చారు, కొంచెం లేట్ అయింది.
మా అసలు ఎట్ట పడుతుంది నాకు.
మనం ఇంట్లో పని కాబట్టి పెందలాడైతే వచ్చేసామన్నమాట. బ్రష్ చేయకుండా వచ్చాం కదండి. ఈ యాప చెట్లు ఎక్కడ ఉంటాయని చెప్పానంటే పండి
చూడు, అది చూసి
నేను అడిగా.
నాన్న ఇద్దరు సరిపోతాయి.
రెండు ముక్కలు ఉంటే వద్దు అవసరం సరిపోద్ది ఇద్దరికే.
ఆ పంగ పెరుగుంటే పందిస్తా ఉంటుంది.
ఇది అమ్ముతాడు.
ఏనానా
ఇదా
ఇదే
చింతల్లే ఏంది
అదే బడిపోదా గుడికి వెళ్తుందా?
ఎక్కడ దిగిందండి ఇటు. ఇది ఇదేనమాట చేను.
అమ్మో మీ నాన్న గుడికి వెళ్ళి వెళ్తుందంట.
చేలోకి అయితే వచ్చేసామండి. అదిగోండి మనకేసిన పందిరి, అది అటు ఇటు ఊగులాడుతా ఉందన్నమాట. సూర్యుడు వచ్చేసాడు, మంచు మాత్రం పోలా.
ఏడా పెట్టు
పట్టు పట్టుకు
జాగ్రత్త చింతల్లే.
అది పాత కర్ర తెచ్చుకో, ఈ డైరా దాసంచులు పెట్టి అంటాడు వాడు.
సంచి రావాలిగా, పట్టుకు పట్టుకుని ఎంత వేసుకుంటా.
ఏందమ్మా
ఇదిగో గట్ట,
ఎట్ట తాతరాడు చెబుతాడు
ఇదిగోరా,
చూడాలి. చేతి ఎట్ట పేకాలో తెలియదు నాన్న.
ఇదమ్మా చూడండి.
ఏడండి కొత్త కొయ్య కంటే పట్టుకుని చదువుకోకపోతే ఇక అదే పని.
రాట్లా.
రావట్లేదా? ఇదిగోండి మేము వచ్చేది అదిగో మా తమ్ముడు అయితే వెళ్తున్నాడు.
చేలో ఈ రజనీ పనికొచ్చి కేకలేసి కాంతపాములు జరుగుడ్లు ఇవి అమ్మో.
అక్కడ దాకా అయితే లాగామన్నమాట. ఇప్పుడు అన్నానికి అయితే లేసాము, జనం కూడా వచ్చారు, వాళ్ళు కూడా వచ్చి లాగుతున్నారు.
జరుగులు ఉండి ఎక్కడ వెళ్తారు అటు? పరిగెత్తే మనుషులు కూడా కాదు.
మేము అన్నం తినలేదు కాబట్టి అన్నం తినేసి అయితే వెళ్తాం అనమాట. చింతలు ఇద్దా అన్నం తిన్నారా?
ఫోటో ఒకటి ఫోటో.
అతి అతి అతి
కాలు దిగాలని మళ్ళీ ఏమన్నా అనుకుంటారు?
వచ్చిందా ఫోటో తీయట్లా.
అయ్యా మారతాం కన్నారని నువ్వు పని అసలు
హాయ్ చెప్పండి.
ఏం చేస్తావేంటి?
చేస్తున్నా, యూట్యూబ్లో పెడుతున్నా మిమ్మల్ని.
పెట్టు.
హాయ్ చెప్పండి అంటున్నా.
హాయ్.
ఇది వెనక నుంచి పట్ట
హాయ్.
హాయ్ చెప్పండి అంటున్నా.
మనం అంటే ఇది పచ్చుకుందని పెట్టాము సరే
పడ్డారు. మొహం గడవతం అయితే మర్చిపోయామండి. అన్నం తినమనగానే అన్నం దగ్గరకి అయితే వచ్చి కూర్చేసుకున్నా. కూర్చున్న తర్వాత మా అమ్మ ఎత్తుకొచ్చి మొహం కడుక్కోమని చెప్పాను అందే.
కూరనా? కూర.
కూర ఉంది.
కూరలేదు, మంచిగా పోయి తినాలి.
పెట్టమ్మా, నీళ్ళు పోతా పోతా. చాలు,
సాయంత్రం మనం వెళ్ళేది.
తినేస్తా. ఆ పని ఆ ఫోన్ కవర్లో
నువ్వేగా.
టైం అయితే 12:30 అయిందండి. అగ్గి బాగా వేసింది, రింగ్ వచ్చేసింది. మినిమం ఫస్ట్ టైం కదా, అంటే నేను ఈ టయానికి లేములేండి, ఇంటికి అయితే వెళ్ళిపోయాం. బాగా ఇలా అగ్గి ఎక్కువగా అయితే ఉంది. ఇక మన పందిరి ఏదైతే ఉందో పందిరి దగ్గరకు అయితే వచ్చేసాను అనమాట. పొద్దున్న సితారా వస్తుందని చెప్పానని అమ్మ నారింజ కాయలు తెచ్చింది. మనం వాళ్ళు వచ్చేలోపు ఒక కాయ అయితే ఒలుచుకుని తిందాం. ఈ లోపు కవర్ ఏది? కవర్ అక్కడే ఉందనుకుంటా. అరే అరే అరే, టైం అయితే ఒకటైందండి. భోజనానికి అయితే లేచారు. ఇక మన పందిరి ఏదైతే ఉందో ఇప్పుడు వీళ్ళందరూ ఈ పందిరి దగ్గరికే వస్తారనమాట. అంటే చల్లగా ఉంటుంది కదా అని చెప్పానని నేనైతే ఒక అరగంట ముందే వచ్చేసాను అనమాట. బాగా అగ్గి రంగు వచ్చేసేసింది. వచ్చి నేను అరగంట అయిపోతుంది పడుకున్నా కాసేపు. బుడదాన్ని అయితే అబ్బాయి తీసుకెళ్ళిపోయాడు.
యూట్యూబ్లో పెడతా ఉండని చేసింది విజయవాడ.
ఛానల్ నుండి ఉంటుంది వాళ్ళకి.
వాళ్ళు వంటలు చేపించి తీస్తారు.
అదేలే.
ఏ టీవీలో అట్లా వంటలు.
వస్తాయి. పచ్చడి నాకు కూడా.
సరే, తీపి కాపీ.
ఏ ఊరు మీది?
ఏడబోకమ్మా, అప్పటికప్పుడే అంటున్నారు. అమ్మ నేను నిన్న ఇవాళ వచ్చానమ్మా.
ఇదిగోండి కనబడుతుంది కదా, ఇదంతా పొద్దునైతే లాగామన్నమాట.
అమ్మా
సితార లాగి వెళ్ళిపోయింది. ఇప్పుడు సిరి వచ్చింది అనమాట.
పెద్దనాన్న వద్దంటున్నాడు, నేను ఇక ఉండలేక వస్తున్నారు.
వెళ్ళబోయే టైం సిరి వచ్చి నేను లాగుతానని చెప్పాను అని అంటుంది. దమ్మ పాయ పట్టుకుందిరా చక్కని తల్లి.
నిన్న ఇవాళ వచ్చాను. ఏడోబాకమ్మ, ఏం చేస్తా అయిపోయిందిగా. ఏడుపు రాక పెట్టేలేరులే నీకు బార్కు.
సిరి కాయ లాగుతాకు వచ్చిందండి. చక్కగా బాస పట్టలేసుకుంది చూడండి ఎట్లా ఆగుతుందో. హలో సిరి, హాయ్ చెప్పు.
చేస్తాను.
ఇదండి, ఇది ఇంకా బాగుంది.
వస్తుందా మొక్క? వస్తుందా? బాల్ తాతకేసి కొట్టు మట్టి.
అంటే కాయ కాయ కాడకి పోతున్నా.
కూలి ఎంత ఇస్తానన్నారు వీళ్ళు నీకు?
మరి దీనికే ఇది అవుతున్నారుగా.
చెప్పలేదా? అడుగు పక్కన ఉంది అమ్మమ్మ.
వీటికే ఈ మందులు పెడితేనే ఇది లేదు. ఓ జనం ఏమో ఇంకేముంది ఇంకేముంది ఇంకేముంది.
అడగవా? సరే లాగు, ఈ ఒక్కరో వేళ వెళ్ళిపోదాం. కానీ ఇదిగోండి ఈ సితార ఇంటికి వెళ్ళి మళ్ళీ వీళ్ళందరిని తీసుకొచ్చింది.
మునిగిపోయానమ్మా.
అందరూ వచ్చి కాయ అయితే లాగేశారనమాట. నడత వస్తుంది నీకు ఇంతకు చేలో. పొద్దున అంటుందండి సితార, కాయ ఎట్ట కొయ్యాలి, ఎట్ట లాగాలి, ఎక్కడ కూర్చోవాలి, అన్నం ఎక్కడ తినాలి అని చెప్పాను అని అంటుంది.
రోజు వస్తేనే గులపడుతుందండి. ఇలా చేయలే బాగా మునిగింది.
అమ్మో నా ఒక రోజు కదా ఇప్పుడే నేను చెప్పు.
ఒక నిమిషం అనండి వచ్చింది.
అదండి సంగతి. చేను చాలా వాటికి రోజు అయితే అయ్యింది. అంటే కూలోళ్ళు నలుగురు మనుషులు వచ్చారనమాట. మేము నలుగురు 8 మంది, మధ్యలో మన పిల్లలు కూడా వచ్చారనమాట. పాపం మన కొద్దిగా గొప్ప వాళ్ళు చెయ్యి కూడా వేసి 2 మొక్కలు పీకారనమాట. సిరి పని చేసిందండి, అసలు చాలా గ్రేట్ నిజంగా. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మాత్రం మర్చిపోకండి.
బాయ్.
Bye Bye bye.
bye.